Hello friends, welcome back to channel Vijaya vlogs in Dubai. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం అక్కడ దుబాయ్లో. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే స్ట్రైట్ డ్యూటీ ఈరోజు వేశారనమాట. Morning nine thirty to six thirty. అయితే మధ్యాహ్నం ఏంటంటే లంచ్ బ్రేక్లో నేను ఒక కేరళ రెస్టారెంట్లో ఫుడ్ ఆర్డర్ చేశాను. సో చాలామంది అంటున్నారని టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అని చూద్దామని ఫస్ట్ టైము మీల్స్ ఆర్డర్ చేశానమాట. సో ఇప్పుడే మీల్స్ అనేవి డెలివరీ అనేది వచ్చింది. సో నేను తీసుకున్నాను. అమౌంట్ ఎంత అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఒకసారి ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో ఇందులో ఏంటి అనేది నేను వీడియోలో చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
ఆల్రెడీ ఇప్పుడు వన్ బై వన్ నేను ఓపెన్ చేసి పెట్టానండి. ఇది వచ్చేసి బాస్మతి రైస్. సో దీంతో పాటు మనకి ఏమేమి ఇచ్చారంటే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇందులో అయితే కనుక అప్పడం ఉంది. అప్పడం అనేది ఆప్షనల్, అదే కామన్ అనమాట, ఆప్షనల్. మనకి ఏ ఫుడ్ ఆర్డర్ చేసినా సరే అప్పడం అనేది ఇక్కడ కామన్ అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే ఫిష్ కర్రీ చూస్తున్నారు కదా, ఒక ఫిష్ పీస్ అయితే ఉంది ఇందులోని. దీని పక్కన ఇదేంటంటే సాంబారు. దీంతో పాటు ఇదేంటంటే క్యాబేజ్ కర్రీ అనుకుంటున్నాను, ఇది క్యాబేజ్ కర్రీ. తర్వాత ఏమో సేమియా, ఒక పెరుగు మిరపకాయ ఒకటి ఉంది ఇందులో. ఇదేంటంటే పచ్చడి అనుకున్నారు, ఆ పచ్చడి అయితే కాదు ఇది. నెత్తళ్ళు ఉంటాయి కదా మనకి చిన్న చిన్న నెత్తళ్ళు, ఆ నెత్తళ్ళతో చేసినటువంటి కర్రీ అనమాట ఇది. బాగా స్పైసీగా ఉంటుంది అనుకుంటున్నాను, ఎందుకంటే బాగా రెడ్గా ఉంది కలరు. ఇదేంటంటే కూరగాయలు అన్నీ కలిపి ఒక కర్రీ అనేది చేశారు. ఇదేంటంటే పెరుగు పచ్చడి అనమాట. నార్మల్గా మనం మజ్జిగ చారులాగా చేసుకుంటాం కదా, వీళ్ళు ఏంటంటే కొంచెం చిక్కగా చేస్తారు ఇందులోని కాయగూర ముక్కలు అవి వేసి అనమాట. ఇదేంటంటే తోరన్. సో దీనిలో ఏంటంటే మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్నీ వేసి కొబ్బరికాయ కూర వేసి చేస్తారనమాట ఇది తోరన్ అనేది. సో ఇదేంటంటే ఒక పికిల్, ఇది చూడొచ్చు. సో అదనమాట. ఇంతకీ ఈ యొక్క I mean ఇన్ని ఐటమ్స్ వచ్చాయి కదా, ఏంటొచ్చింది? రైస్ ఒకటి ఉంది, ఈ రెండు ఐటమ్స్ త్రీ, ఇది వచ్చేసి పెరుగు మిరపకాయ ఫోర్ అయింది కదా, ఇది five six seven eight nine ten eleven, టోటల్గా లెవెన్ ఐటమ్స్ అయితే కనుక ఇక్కడ వచ్చాయి. చెప్పాను కదా అప్పడం అనేది మనకి ఆప్షనల్ అనమాట, మనకి ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటుంది మనం ఏ ఫుడ్ ఆర్డర్ చేసుకున్నా సరే. సో టోటల్ ఏంటంటే మనకి పద్నాలుగు ఐటమ్స్ అనేవి ఇక్కడ వచ్చాయి. పద్నాలుగు ఐటమ్స్. దీని కాస్ట్ ఎంత ఏంటి అని మీకు చాలామందికి అయితే కనుక డౌట్ రావచ్చు. దీని కాస్ట్ పెద్ద ఏం కాదండి, టెన్ దిరమ్స్ అనమాట. టెన్ దిరమ్స్ అంటే మనకి ఇండియా అమౌంట్లో వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. ఇక్కడ టెన్ దిరమ్స్ అంటే బాగా తక్కువ అనమాట, తక్కువలో తక్కువ. ఎందుకంటే టెన్ దిరమ్స్కి అసలు ఇప్పుడు అసలు దుబాయ్లోనంటే మామూలుగా మన తెలుగు రెస్టారెంట్లాగా అయితే టెన్ దరమ్స్ అయితే కనుక అసలు ఏమీ రాదు చెప్పాలంటేని. మామూలుగా ఏదో అది కంపేర్ చేసి చెప్తున్నానని మీరు ఏం అనుకోకండి. కాకపోతే నేను ఏమంటున్నానంటే మామూలుగా మన టేస్ట్ మనదే, కానీ కేరళ వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే మీల్స్ అనేవి ఏంటంటే కొంచెం అందరూ కూడా ఆ ఫుడ్ని ఇష్టపడతారు కనుక ప్రత్యేకంగా మామూలుగా మన వాళ్ళు కూడా ఎక్కువ మంది తింటూ ఉంటారు. టేస్ట్ కూడా బాగుంటుంది, స్పైసీగా కూడా ఉంటాయి. స్పైసీ అంటే ఎస్పెషల్లీ ఫిష్ కర్రీస్ తర్వాత ఫ్రైస్ వీటిలోనే ఎక్కువగా స్పైసీ అనేది వేస్తూ ఉంటారనమాట. సో జస్ట్ మీకు చెప్పడానికని ఈ వీడియో అనేది చేస్తున్నాను, వేరేలాగా అయితే కనుక మీరు అనుకోవద్దు. సో అదనమాట. కేవలం టెన్ దరమ్స్కి ఏంటంటే మధ్యాహ్నం పూట ఎక్కువగా ఎంప్లాయీస్ ఏం చేస్తారంటే ఇలా రెస్టారెంట్స్కి వెళ్ళి భోజనం చేస్తూ ఉంటా ఉంటారనమాట. సో దాని దానివల్ల ఏంటంటే సో వాళ్ళకి రెస్టారెంట్కి కూడా మంచి పేరు వస్తుంది. తర్వాత ఏంటంటే ఫుడ్ విషయంలో కూడా మంచి టేస్ట్గా ఉంటుంది. సో చాలామంది క్రౌడ్ కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో ఏంటంటే కొంచెం ఫేమస్ అవ్వడానికి అన్నట్లుగా రెస్టారెంట్, సో ఈ రేట్స్ అనేవి వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఇలాగే చాలా రెస్టారెంట్లు ఉన్నాయండి దుబాయ్లో. కేరళ రెస్టారెంట్లో ఎస్పెషల్లీ ఏంటంటే చీప్ అండ్ బెస్ట్లో మంచి క్వాలిటీతో మంచిగా టేస్ట్గా ఉండేటువంటి మీల్స్ అనేవి కూడా అవైలబుల్గా ఉంటాయి. మీల్స్ అన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఫిష్ అనేది యాడ్ చేస్తారు అందులో. సో అదనమాట ఈరోజైతే వీడియో. నేను ఫస్ట్ టైం ఇది ఆర్డర్ చేశాను కనుక ఎందుకో మన వాళ్ళకి కూడా చెప్పాలనిపించి ఈ వీడియో అనేది నేను షేర్ చేస్తున్నాను అనమాట. So okay friends, see my next vlog. Until then stay home, take care, bye.